శ్రీరామకృష్ణ కథామృతము. రథయాత్ర. నేడు కీర్తిశకము 1885 జూలై 14వ తేదీ మంగళవారము. జగన్నాథుని రథోత్సవము. శ్రీరామకృష్ణులు వేకువనే లేచి సంకీర్తన చేయుచు గదిలో ఒంటరిగా నృత్యం చేయుచుండిరి. మాస్టారు వచ్చి వారికి నమస్కరించెను. అటుపై భక్తులొక్కొక్కరుగా రాదొడంగిరి. శ్రీరామకృష్ణులు భావావేశము తగ్గిన పిదప పూర్ణుని గురించి మాట్లాడిరి. వానిని చూడవలెనని ఆరాటపడుచుండిరి. శ్రీరామకృష్ణులు మాస్టారుతో, నీవు పూర్ణునివి కేమైనా ఆదేశం చేసితివా? నీవు పూర్ణునికేమైనా ఆదేశం చేసితివా? మాస్టారు: చైతన్యదేవుల జీవిత చరిత్ర చదవమని చెప్పితినండి. అతడు క్షుణ్ణముగా చదివినాడు. సత్యము నంటిపట్టుకొనమని మీరు ఉపదేశించితిరని చెప్పితిని. శ్రీరామకృష్ణులు: నీవు వానిని నా వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఏమని చెప్పితివి? అవతార పురుషుడనని చెప్పితివా? మాస్టారు: చైతన్యుల బోలు వ్యక్తిని చూడగోరెదనని నాతో రమ్మంటిని. శ్రీరామకృష్ణులు: ఇంకా ఏమైనా చెప్పితివా? మాస్టారు: చిన్న కొలనులో ఏనుగు దిగిన నీళ్లు చిందరవందరమగును. పెద్ద నదిలో దిగినచో నెట్టి మార్పు ఉండదు. అట్లే సత్తాగల వారికి భావోద్రేకము కలిగినను వారు తొణకరని చెప్పితిని. శ్రీరామకృష్ణులు: భక్తిభావములను లోన యొంచుకొనవలెను, ఇతరులకు తెలియరానీయకూడదు. ఉదయము 6:30 గంటలాయెను. మాస్టారు గంగా స్నానం చేయుటకు బయలుదేరెను. ఇంతలో భూమి కంపించెను. మాస్టారు వెంటనే శ్రీరామకృష్ణుల గదికి తిరిగి వచ్చెను. శ్రీరామకృష్ణులు బలరాముని కచేరీ చావడిలో నిలబడి ఉండిరి. భక్తులు చుట్టూ నిలబడి భూకంపమును గురించి మాట్లాడుచుండిరి. భూకంపమెక్కువ సేపు ఉండినందున చాలామంది భక్తులు భయపడిరి. మాస్టారు: మీరు క్రిందికి పోయి ఉండవలసినది. శ్రీరామకృష్ణులు: ఏ ముహూర్తంలోనే ఏమి జరుగునో తెలియదు. అయినను అంతా మన చేతిలోనే యున్నదని మానవులు విర్రవీగుదురు. మాస్టారుతో: ఆశ్వయుజమాసంలో వచ్చిన తుఫాన్ జ్ఞాపకమున్నదా? మాస్టారు: బాగా జ్ఞాపకమున్నదండి. నేను చాలా చిన్నవాడను. 10 సంవత్సరాల లోపుండవచ్చు. గదిలో నేనొక్కడనే ఉంటిని. భగవంతుని ప్రార్థించితిని. ఇట్లు పలికి హఠాత్తుగా శ్రీరామకృష్ణులు తుఫాన్ విషయమేల ఎత్తిరి? నేను ఒంటరిగా దిక్కుతోచక ఏడ్చుచుంటినని ఎరుగుదురా? అందుకే నాకీ విషయం జ్ఞాపకం చేసినారా? నేను పుట్టినప్పటి నుండి గురువులై నన్ను సంరక్షించుచున్నారాయని స్వగతముగా ననుకొనెను. శ్రీరామకృష్ణులు పరిపూర్ణ జ్ఞానులాత్మ అవ్యయము అని, అవినాశి, అజమని గ్రహింతురు. అట్టి తరి చంపునదెవరు? చచ్చునదెవరు? ఆత్మ ప్రత్యక్షాది ప్రమాణములకతీతము. ఆత్మకు జనన మరణములు లేవు. ఆత్మ ధరించిన శరీరము నశ్వరమని తత్వవేత్తలు చెప్పుదురు. కానీ ఆత్మ నశించదు. శస్త్రములు ఆత్మను ఛేదింపజాలవు. అగ్నిచే కాలదు, నీటిచే తడవదు, గాలికి ఆరిపోదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః. భగవద్గీతలో ఉంది. నిత్య బుద్ధముక్త స్వభావుడు, సర్వాత్మ స్వభావుడునగు సర్వేశ్వరుడే భక్తులననుగ్రహించుటకు లీలామానుష విగ్రహమును ధరించును. లీలలన్నీయు నిత్యునివే సుమా. నీరు ప్రవహించుచున్నను నిశ్చలముగా నున్నను నీరే కదా. అలలు సమసిపోయినను నీరు ఉండును కదా. జై శ్రీరామకృష్ణ.